గోవర్ధనం గోశాల నుంచి బందా లక్ష్మణ శర్మ. మేము August 3, 2025 తారీఖున గో ఉత్పత్తుల తయారీ శిక్షణా శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. ప్లేస్ గోవర్ధనం గోశాల ఆఫీస్, శ్రీ రామకృష్ణాపురం, కొత్తపేట్. మార్నింగ్ 9 నుంచి 5 వరకు ఉంటుంది. అందరూ కూడా ఎవరైతే గోవుని ప్రేమిస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ శిక్షణా తరగతులు మీరు అటెండ్ కావాలని కోరుకుంటున్నాము. గోవు రక్షించాలి అంటే కనుక గో ఉత్పత్తులు తయారు చేయాలి, గో ఉత్పత్తులు అమ్మకాలు జరగాలి. దాని ద్వారా వచ్చేటువంటి వనరులతో మాత్రమే గోశాలలు గోవుల్ని రక్షించగలుగుతాము. ఇప్పుడున్నటువంటి పరిస్థితికి ఇది చాలా అత్యవసరమైనటువంటిది. గోవులు మీరు ఏ ప్రోడక్ట్స్ అయినా తీసుకోండి, ఆవు పాలు అంటే మీకు తెలుసు చాలా గొప్పవి, అమృతంతో సమానము. ఆవు నెయ్యి గొప్పది, గోమూత్రము, మళ్ళీ తర్వాత ఆవు పేడ లక్ష్మీదేవితో సమానం. ఆవు పాలతో చేసినటువంటి చిలికి మజ్జిగ చేసినటువంటి ఆ మజ్జిగ చాలా గొప్పది. అన్ని ప్రోడక్ట్స్ కూడా చాలా గొప్పవి, విలువ కట్టలేనివి. ఏదన్నా ఒక బంగారం ఈ రోజు ఒక గ్రాము ఉందంటే 1,00,000 రూపాయలు ఒక మనం లెక్క కట్టుకుంటున్నాం, కానీ గో ఉత్పత్తులకి మాత్రము లెక్క కట్టలేము. ఎందువలన అంటే దాని ప్రయోజనాలు అనంతం, చాలా ఎక్కువ. 10 సంవత్సరాల అనుభవంతో, గో ఉత్పత్తులు వాడిన అనుభవంతో ఇది చెప్తున్నాము. ఇది ఆల్రెడీ పెద్దలు చాలామంది చెప్పారు, మీరు కూడా వాడిన తర్వాత మీరు కూడా చెప్తారు. అయితే మీరందరూ కూడాను అంటే ఎందుకు నేను అటెండ్ అవ్వాలి అని అనిపించవచ్చు. ఆవు భూమి మీద ఉన్నంత వరకే ఈ భూమి మీద జీవితం కొనసాగుతుంది అని చెప్తారు. ఎందుకంటే అన్ని ధర్మాల్లో కల్లా గోసేవ చాలా గొప్ప ధర్మం. ఆవులు ఇప్పుడు ఒక 5%కి వచ్చాయి, 95% ఆవులు ఇప్పుడు లేవు ఎక్కడ కూడా. అంటే మనకి భూమి మీద నూకలు కేవలం 5%కే మిగిలాయి. ఈ 5% కూడా మనం నిర్లక్ష్యం చేస్తే మనము ఎవరు పక్క వాళ్ళు పక్క పెట్టండి, మనము మన కుటుంబము మన ముందు తరాలు కొనసాగడం చాలా కష్టం. కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గోసేవ తప్పకుండా చేయాలి. మనిషి ఈ కలియుగంలో చాలా స్వార్థపరుడు, చాలా లాభం ఉంటే కానీ జేబులో నుంచి ఒక రూపాయి తీయడు. సో బాగా లాభం ఉండేది ఏంటి, గోసేవ చేస్తే పుణ్యం వస్తుందంటే వాళ్ళు వినరు. గో ఉత్పత్తుల వల్ల ఆరోగ్యం వస్తుంది, లక్ష్మీ కటాక్షం వస్తుంది అనేటువంటి నిజాన్ని వాళ్ళకి చెప్పి వాళ్ళతో చేయించినట్లయితే అప్పుడు వాళ్ళు గోసేవ చేస్తారు పరోక్షంగా గో ఉత్పత్తుల యొక్క వాడకం వలన.
నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రతి హిందువుని ప్రథమంగా బాగా వర్క్ చేసేటువంటి విహెచ్పి కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, ఇతర హిందూ సంఘాలు కానీ, ప్రకృతి ప్రియులు కానీ, విద్యా వ్యవస్థలో ఉన్నవాళ్ళు కానీ దీని గురించి కొంచెం ఆలోచించండి. ఆలోచించి మీరు ఈ గో ఉత్పత్తుల్ని మీరు తయారు చేయండి, అమ్మండి. మీకు అవసరం లేదంటే ఆ డబ్బులు గోశాలలకు ఇవ్వండి, లేదా ఉచితంగా గో ఉత్పత్తులు ఇవ్వండి, గిఫ్ట్స్ లాగా ఇవ్వండి అందరికీ కూడా. అందుకని ఈ గో ఉత్పత్తుల తయారీ శిక్షణా శిబిరం ఏదైతే ఉందో ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా అటెండ్ కావాలని అనుకుంటున్నాను. కనీసం ఒక 1000 మంది మీలో అందరూ కూడా కదిలి రావాలని కోరుకుంటున్నాను. ప్రత్యేకంగా 100 మంది మహిళలకి బైబ్యాక్ సిస్టమ్ని నేను ఇస్తున్నాను. అంటే ఇక్కడ చేసినటువంటి, ఇక్కడ నేర్చుకొని ఇంట్లో చేసి వాళ్ళు మళ్ళీ మాకు ఇస్తే మేము కొనుక్కోవడానికి మేము తయారీగా ఉన్నాము. ధైర్యం చేసి 100 మందికి మహిళలకి ఈ అవకాశం ఉంది, బై బ్యాక్ అనేది. ఇలా గోసేవ చేసేవాళ్ళు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కావాలనుకున్న వాళ్ళు, పార్ట్ టైం 4-5 గంటలు ఇంట్లో టైం ఉంటుంది, ఖాళీగా టీవీ చూస్తూ కూడా గో ఉత్పత్తులు తయారు చేయొచ్చండి. ధూప్ స్టిక్స్ లాంటివి, అగరబత్తి లాంటివి చేయొచ్చు, అమృతధార అలాంటివి చేయొచ్చు. సో ఇలాంటి వాళ్ళందరూ అటెండ్ అవ్వచ్చండి. మరి మేము గో ఉత్పత్తులు 12 రత్నాల్ని ఎన్నుకున్నామండి. 12 గో ఉత్పత్తుల తయారీ రత్నాల్ని ఎన్నుకున్నాము. అందులో మొదటిది అగరబత్తి అండి. మీరు అంబికా అగరబత్తి అవన్నీ వినుంటారు కదండి. ఒక్కసారి ఈ అగరబత్తి వాడి చూడండి. అంటే ఏ బ్రాండ్తో కూడినటువంటి అగరబత్తితో మీరు కంపేర్ చేస్తే ఆవు ద్వారా వచ్చినటువంటి పంచగవ్యాల ద్వారా తయారు చేసినటువంటి అగరబత్తీలు న్యాచురల్గా స్మెల్ ఇచ్చేటువంటి, సుగంధాలు ఇచ్చేటువంటి పదార్థాలు కలపడం వల్ల తయారు చేసినటువంటి అగరబత్తీలు అతి గొప్పగా ఉంటాయి. ఒక్కొక్క గోశాల నిర్వహించే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ ఫార్ములా నేర్చుకొని ఈ విధంగా కనుక అగరబత్తీలు తయారు చేసినట్లయితే వాళ్ళ గోశాలని చక్కగా నిర్వహించుకోవడానికి పూర్తి అవకాశం ఉంటుంది. అట్లానే ధూప్ స్టిక్స్ మీకు తెలుసుగా, ధూప్ స్టిక్ అంటే ఆ ధూప్ స్టిక్స్ తయారీ కూడా సెకండ్ ప్రోడక్ట్గా మీరు నేర్చుకుంటారు. కాకపోతే ఈ అగరబత్తి మటుకు మిషన్ మేడ్ చూపిస్తాము. ఒక మిషన్ ఉంటుంది, 1,20,000 ఖర్చు ఉంటుంది. ఇప్పుడు కొన్ని చోట్ల దాని ఇంకా తక్కువ కూడా దొరుకుతుంది, 80,000 60,000 కూడా దొరుకుతుంది. అది మీరు కొనుక్కొని మేము ఇచ్చిన శిక్షణ ద్వారా ఎక్కడి నుంచి ఏం కొనుక్కోవాలి, వాటి పుల్లలు ఎక్కడ కొనుక్కోవాలి, వాటి బ్రాండింగ్ ఎట్లా చేసుకోవాలి, ఎట్లా అమ్ముకోవాలి, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుందండి. రిపేర్ అయితే టెక్నీషియన్స్ ఎవరు ఉంటారు, వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తారు, వాళ్ళ పరిచయం కూడా డైరెక్ట్గా మీకు చేస్తాము. సో కానీ ధూప్ స్టిక్స్ వచ్చేప్పటికి హ్యాండ్ మేడ్ అండి. ఇది ఇలా హ్యాండ్ మేడ్ పెట్టడానికి కారణం ఏంటంటే గృహిణులు వాళ్ళ ఇంట్లో కూర్చొని చక్కగా మనకి సిరింజ్ ఉంటుంది కదండి, ఆ సిరింజ్ అనేది ఎవరైనా కొనుక్కోగలుగుతారు. 5 రూపాయలు పెట్టి సిరింజ్ కొంటే మా దగ్గర 1 కేజీ ప్యాకెట్ ఒకటి ఇస్తాం, అగరబత్తి తయారు చేసేటువంటి పౌడర్ ఇస్తాం. ఆ పౌడర్ తీసుకొని కొన్ని నీళ్లు కలుపుకొని వాళ్ళు తయారు చేసుకోవచ్చు. ఆ తర్వాత అమృతధార అని ఇంకొక ప్రోడక్ట్ ఉంటుందండి, మీరు అందరికీ చాలా మందికి తెలిసే ఉంటుంది. పుదీనా పువ్వు, వాము పువ్వు, పచ్చకర్పూరం ఇవన్నీ కలిపి చేస్తారు. ఇది మేము కొంచెం స్పెషల్గా చేస్తాము. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది బాడీ పెయిన్స్కి, జలుబు, దగ్గు, జ్వరం వీటన్నింటికి బాగా ఉపయోగపడుతుంది. దీన్ని మనకి సార్బిట్రేట్ ఎలాగో హార్ట్ పేషెంట్స్కి, లైఫ్ కావాలనుకున్న వాళ్ళకి, క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్న నార్మల్ జలుబు దగ్గు ఉన్నా కూడా ఈ అమృతధార వాడచ్చు. ఇలాంటి ఒక ముఖ్యమైనటువంటి ప్రోడక్ట్ని చెప్పడం జరుగుతుంది. తర్వాత గో ఆయుర్ దంతమంజన్, మా గో ఆయుర్ దంతమంజన్ ఏదైతే ఉందో దాని ఫార్ములాని కూడా 80% మేము చెప్పడానికి రెడీగా ఉన్నామండి. సో తర్వాత ఆ 20% కూడా చెప్పడానికి కొంతమంది సెలెక్టివ్గా స్వార్థం లేకుండా బాగా చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, సమాజానికి హితం కోరే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తప్పకుండా చెప్పడం జరుగుతుంది. తర్వాత పెయిన్ ఆయిల్, ఈరోజు పెయిన్ లేని మనిషి లేదు. తలకాయ పెయిన్, మోకాలు నొప్పో, నడుము నొప్పో, ఆ షోల్డర్స్ పెయిన్, ఏదో ఒక పెయిన్ ఉంటూనే ఉంటుంది. ఆ పెయిన్ రిలీఫ్కి మన పంచగవ్య ద్వారా ఒక అద్భుతమైన మెడిసిన్ ఉంది. దాని యొక్క తయారీని మీకు చూపిస్తాము. మళ్ళీ దీంతో బాడీ మసాజ్ కూడా చేసుకోవచ్చు. ఈ ఆయిల్ని మన బాడీ మసాజ్ చేసుకొని ఎండలో మీరు హాఫ్ అన్ అవర్ కూర్చోబెట్టు, ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో కూర్చోండి, మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది. 1200 రూపాయల వర్త్ ఉంటుంది. మీరు ఇలాంటి ట్రీట్మెంట్ చేసుకోవాలంటే బయట ఏమి లేదు, ఈ ఆయిల్ పెట్టుకోవాలి, ఎండలో కూర్చోవాలంతే. తర్వాత హెయిర్ ఆయిల్, జుట్టు ఊడిపోతూ ఉంటుంది అందరికీ కూడా. జుట్టు ఊడే వాళ్ళకి ఈ హెయిర్ ఆయిల్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో వేసేటువంటి ఆయిల్ సీక్రెట్స్ మాకు తెలిసినవన్నీ 100% యాజ్ it ఈస్గా మీకు చెప్తాము. మీకు మందారం ఇవన్నీ కొన్ని తెలుసు, కొన్ని తెలియని చాలా ఉంటాయి, అవి కూడా మీరు చూడొచ్చు. హెయిర్ ఆయిల్ అనేది చాలా ఎసెన్షియల్. దీని నుంచి ఏ ఒక్క ప్రోడక్ట్ని మీరు సరిగ్గా చేసుకొని అమ్మినా కూడా మీ యొక్క సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఉంటుంది. ఇంకొకటి, మేము మార్కెటింగ్లో కూడా వర్క్ శిక్షణ ఇస్తాం కాబట్టి మీరు ఎలా దాన్ని మార్కెటింగ్ చేసుకోవాలో మీ శిక్షణ అనేది జరుగుతుంది. 100 లేడీస్కి మటుకు బై బ్యాక్ ఉంటుంది. ఇది ఎంత కష్టమైనా సరే ఈ ఛాలెంజ్ నేను తీసుకోదలుచుకున్నాను. అలానే ఈ అందరూ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో హైదరాబాదు, తెలంగాణ, ఆంధ్రాలో ఉన్న వాళ్ళందరూ కూడాను ఈ యొక్క self employment for women drive ఏదైతే ఉంటుందో దీనిని మీరు అందరూ సహకరించి మా ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీరు కొనండి. సో ఈ ద్వారా 100 మందికి ఎంప్లాయ్మెంట్ కుదురుతుంది, గోవులు రక్షింపబడతాయి. మీకు మటుకు ఏ బ్రాండ్ కూడా పని చేయనంత విధంగా 100x అంటే 100 టైమ్స్ మోర్ పవర్ఫుల్గా ఈ గో ప్రోడక్ట్స్ మీకు ఉపయోగపడతాయి.
నేను ఉట్టిగా చెప్పట్లేదండి, ఒక ఛాలెంజ్ కూడా చేస్తున్నాను. ఏ గో ప్రోడక్ట్ అయినా సరే నచ్చలేదని చెప్తే కేజీ నెయ్యి ఇస్తానని నేను గతంలో కూడా చెప్పడం జరిగింది, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఈ ఛాలెంజ్ని స్వీకరించండి. చాలా ఈజీగా యూజ్ చేయొచ్చు, చాలా ఎక్సలెంట్గా బెనిఫిట్స్ వస్తాయి. దాని తర్వాత పంచగవ్య సబ్బు ఉంటుంది. మా సబ్బు పేరు అంటే ఈ పంచగవ్య అంటే మనకి గ్లిజరిన్ సబ్బు ఉంటుంది కదండి, అంత బాగా ఉంటుందండి. సో దీన్ని సోరా అని పేరు పెట్టాం, SORA, Sora అంటే చాలా బ్యూటిఫుల్గా మన స్కిన్ని తయారు చేస్తుంది, బాడీని హార్డ్గా లేకుండా మెత్తగా స్మూత్గా చక్కగా చేస్తుంది. మళ్ళీ ఈజీ టు బాత్ అండ్ దాని యొక్క ఫ్రెష్నెస్ మీకు త్రూఅవుట్ the day ఉంటుంది. మళ్ళీ ఒక ఆయన అయితే దీని గురించి ఫీడ్బ్యాక్ ఇచ్చాడు, this can be a best product, even it can compare with తర్వాత గ్లిజరిన్ లాంటి పెద్ద పెద్ద సబ్బులు, బ్రాండెడ్ సబ్బుల కన్నా ఇంకా బాగుంది అనే విషయాన్ని ఫీడ్బ్యాక్ ఇచ్చారు. కొన్ని సీక్రెట్స్ చెప్పరండి ఎవరు కూడా. అలాంటి పంచగవ్య సబ్బు ఏదైతే ఉందో ఆ సోరా అనేటువంటి సోప్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. తర్వాత మీకు డయాబెటిక్ పౌడర్ ఒకటి ఉంటుంది, నేను నేర్పిస్తామండి. డయాబెటిక్ కామన్గా ఉంది కదండి, మనకి పోపు వేసే స్పూన్ అంతా డయాబెటిక్ పౌడర్ కనుక వేస్తే మనకి డయాబెటిక్ కంట్రోల్ అవుతుంది. అలాంటివి 2 స్పూన్లు వేస్తే 400 డయాబెటిక్ కూడా 3 రోజుల్లో కంట్రోల్ అవుతుందండి. చాలా మంచి ఫార్ములా మన దగ్గర ఉంది. ఒక పెద్ద ఆయన దగ్గర మేము చేస్తున్న సేవని ఆయన చాలా ఇంప్రెస్ అయ్యి మాకు ఈ యొక్క సర్వీస్ని, అంటే ఈ యొక్క ఫార్ములా మాకు చెప్పాడు. ఆ ఫార్ములా మీకు చెప్పడం జరుగుతుంది. తర్వాత లైన్ చూర్ణ అని ఇంకొక చూర్ణం ఉంటుంది. బూస్ట్, హార్లిక్స్ పక్కకు తోండి, లైన్ చూర్ణ ఇంట్లో పెట్టుకోండి. పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి కంపల్సరీగా ఈ లైన్ చూర్ణ పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ ఇవ్వండి. ఎంత బాగా ఉంటుందంటే అసలు వాళ్ళకి లైన్ ఎందుకు పేరు పెట్టామంటే physically mentally they are very strong and very ఫాస్ట్గా ఉంటారు వాళ్ళు. అలాంటి లైన్ చూర్ణ అనేది మీరు చాలా చిన్న క్వాంటిటీ అయినా చాలు, చాలా ఎక్సలెంట్గా పవర్ఫుల్గా పనిచేస్తుంది. దాంతోపాటు ఫేస్ ప్యాక్ ఒకటి ఉంటుంది, మీ మొహాన్ని అందంగా తయారు చేసినటువంటి ఫేస్ ప్యాక్ ఒకటి. తర్వాత గోమూత్రం తయారు చేసేటువంటి విధానము, గోమూత్రం తయారు చేసేటువంటి విధానం, అర్క్ డిస్టిలేషన్ ఎట్లా ఉంటుంది, డబుల్ డిస్టిలేషన్ ఎట్లా ఉంటుందో కూడా మీకు చూపిస్తాం. దాంట్లో హర్బ్స్ చేసి ఎట్లా తులసి అరకు, సర్పగంధ అరకు, డయాబెటిక్ అరకు, సప్తరంగి అరకు, ఆర్థరైటిస్ అరకు, పారిజాత అరకు, ఇలాంటి స్పెషల్ క్యాన్సర్ అర్క్స్ ఇలా ఎలా చేయాలో కూడా మీ సీక్రెట్ తెలుస్తుంది. దాని తర్వాత ఘనవటి, దీనికి రిలేటెడ్ ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయి. ఈ మీరందరూ కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, 100 మందిని మహిళల్ని స్వయం ఉపాధి కార్యక్రమంలో జరుపుతున్నటువంటి గో ఉత్పత్తుల తయారీ శిక్షణ శిబిరానికి మీరు తప్పకుండా రండి. మార్నింగ్ 8 నుంచి 5 వరకు ఫుడ్, బ్రేక్ఫాస్ట్ అన్నీ ఉంటాయి. 3/8/2025 తారీఖున ఉంటుంది. గోవర్ధనం గోశాల ఆఫీస్, రామకృష్ణాపురం, కొత్తపేట. Thank you అండి.